దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనమందరం బాగున్నాం. ఈ దినం దేవుని మాటతో ఆరంభం అనే ఈ యొక్క ప్రోగ్రాం ఆశీర్వాదకరంగా ఉన్నదని మీ అందరి ప్రోత్సాహం బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం. యేసుదేవుడు చాలా మంచివారండి. యేసుదేవుడు చాలా కనికరం కలిగిన వారుగా ఉన్నారని లోకమంతయు చాటిస్తూ ఉన్నారు. అవును, ఒకప్పుడు అన్యులుగా ఉన్న ప్రజలు, ఎరగని ప్రజలు, ఆయనను దూషించిన ప్రజలు, ఆయనను ద్వేషించిన ప్రజలు, ఆయన ప్రేమకు పట్టుబడి, ఆయన మరి ఆ త్యాగానికి పట్టబడి దేవుని హత్తుకొని జీవిస్తున్న నాలాంటి వారు అనేకులు దేవునికి సాక్షులుగా జీవిస్తూ ఉన్నారు. రండి, ఈ దినం కూడా ఒక దేవుని మాటను మనము ధ్యానించుదాం. 121వ అధ్యాయంలో కీర్తనల గ్రంథమని ఒక అద్భుతమైన అధ్యాయం రాయబడి ఉన్నది. యాత్ర కీర్తనని వ్రాయబడి ఉన్నది. ఇక్కడ కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. ఆమేన్. ఎంత అద్భుతమైన మాట. కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను అని ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు. అంటే కొన్నిసార్లు అవసరతలో ఉన్నప్పుడు, అక్కర్లు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు, మరి దిక్కు తోచని స్థితిలో ఉంటా ఉన్నప్పుడు ఎవరైనా సహాయం చేస్తే బాగుండు, ఏదైనా మేలు జరిగితే బాగుండు, ఏదైనా ప్రయత్నం సఫలమైతే బాగుండు అని చెప్పి చాలాసార్లు మనుషులు మరి పరితపిస్తూ ఉంటారు. మరి అవును, దైనందిన మానవ జీవితానికి దేవుని సహాయం ఎంతో అవసరమై ఉన్నది. ఇక్కడ కొండల తట్టు నా కనులెత్తుచున్నాను అన్నప్పుడు మరి కొండల తట్టు అంటే ఉన్నతమైన వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఎక్కడి నుంచో అనవచ్చు. కీర్తనాకారుడు అంటాడు, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది? యెహోవా వల్లనే. ఎందుకంటే ఆయన సమస్తమునకు సృష్టికర్త, భూమి ఆకాశములను సృజించిన దేవుడు. భూమి ఆకాశములను సృజించిన దేవుని దగ్గర నుండి నాకు సహాయం వస్తుంది అంటున్నాడు. ప్రియమైన దేవుని వాళ్ళరా, మానవునికి సహాయం చేయటానికి అనాది కాలం నుండి సృష్టింపబడిన దగ్గర నుండి కూడా ప్రభువారు ఇష్టపడతా ఉన్నాడండి.
ఆదిమ మానవుడైన ఆదాము, మొట్టమొదటి మానవుడు ఆదాము దేవుని మాట మరి మీరి వ్యతిరేకించినప్పటికీ మనకు తెలుసు కదా, ఆదాము అవ్వలు దేవుని మాట వినలేదు. మరి దేవుని మాటకు బదులు సాతానుడి మాట ఎక్కువ విన్నారు. మరి దేవుని మాటను అనుమానించినట్లుగా మనం చూడగలం. అయినప్పటికీ మరి వారికి దేవుడు మరి చర్మపు వస్త్రాలు ధరింపజేశారని మనం వింటూ ఉన్నాం. చర్మపు అంటే ఒక జంతువుని బలివ్వాల్సి వచ్చింది కదా, మరి చర్మం అంటే జంతువుకు సంబంధించింది కదా, దేవుడే కదా సహాయం చేశారు. వారు దేవుని మాట విననప్పటికీ దేవుని హృదయం ఎలా ఉంటుందంటే మానవుని పట్ల సహాయం చేయాలి, వీళ్ళని ఆదుకోవాలి, వీళ్ళని మరి హక్కులు చేర్చుకోవాలని దేవునిది తండ్రి హృదయం అండి. ప్రియ దేవుని వారలారా, నువ్వు ఏ అవసరతలో ఉన్నావో, ఒకవేళ చదువుల విషయమై టెన్షన్ పడుతున్నావో, నీకు మంచి ఆలోచన చెప్పాలని దేవుని యొక్క ఉద్దేశం. నీవు ఒకవేళ పాపపు ఊబిలో నుండి బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నావేమో, నీకు సహాయం చేసి నిన్ను లేవనెత్తి ఆయన పక్షముగా ఈ లోకంలో సాక్షిగా జీవింప చేయాలని ఆయన ఉద్దేశం. ఒకవేళ అప్పుల పరిస్థితుల్లో నువ్వు కూరుకుపోయి ఉండి మరి ఉక్కిరి బిక్కిరి అవుతున్నావేమో, ఆర్థికంగా నీకు ఆయన సహాయం చేయాలని ఆయన ఉద్దేశం. అవమానాల గుండా వెళుతున్న భయంకరమైన పరిస్థితి చూడండి. అందరికీ ఒకే పరిస్థితి కాదు కదా, ఒకే అనుభవాలు కాదు కదా, కొంతమంది కొన్ని కొన్ని ఉంటాయి. అయితే దేవుడు అందరికీ సహాయం చేయడానికి ఇష్టపడుతున్నాడు. కీర్తనాకారుడు అంటాడు, ఎక్కడి నుండి నాకు సహాయం వస్తుంది, ఎక్కడి నుండి నాకు సహాయం వస్తుంది? భూమి ఆకాశములు సృజించిన దేవుని దగ్గర నుండే కదా అంటున్నాడు. కనుక దేవునిని కనుక నీవు గుర్తెరిగినప్పుడు, సహాయం చేసే దేవునికి కనుక నీవు లోబడినప్పుడు, అయ్యా నాకు సహాయం చేయవా, ఈ పరిస్థితుల్లో నన్ను ఆదుకునవా, నా బిడ్డల విషయమై సహాయం. చూడండి, బిడ్డలు ఉన్నవారేమో కొంతమంది దేవుని సహాయం అంటారు, బిడ్డలు లేని వారేమో మరి కొంతమంది.